Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ను భూతంగా చూపించి చంద్రబాబు కుటిల రాజకీయం. Chandrababu Naidu four point zero అధికార పర్వంలో ఒక భిన్నమైన వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత రాజకీయ ప్రత్యర్థులను దుర్మార్గులుగా చిత్రీకరించడానికి ఎడాపెడా విమర్శలు చేయడం, అవినీతి పరులంటూ ప్రచారం చేయడం ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. ఆ మేరకు కేసులు పెడుతూ ఉంటారు. అవి విచారణ సాగుతూనే ఉంటాయి. అదే క్రమంలో తర్వాతి ఎన్నికలకు తమ రాజకీయ ప్రత్యర్థులు బలంగా ఉండకుండా వారి ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది కూడా అందరూ అనుసరించే కుటిల వ్యూహమే. వీటికి అదనంగా చంద్రబాబు నాయుడు ఈ దఫా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఒక భిన్నమైన వ్యూహాన్ని కూడా అనుసరిస్తున్నారు. ఆయనను రాష్ట్ర అభివృద్ధికి పట్టిన గ్రహణంగా ప్రొజెక్ట్ చేయడానికి, ఒక బూచిగా చూపించి ప్రజలను భయపెట్టడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే పెట్టుబడులు రావు, ఎందుకంటే వాళ్ళది అవినీతి పాలన, పారిశ్రామికవేత్తలు ముందుకు రారు అంటూ ఎన్నికలప్పుడు ప్రతి ఒక్కరూ తమ ప్రత్యర్థుల మీద అలాగే నిందలు వేస్తూ ఉంటారు. సరిగ్గా అక్కడే చంద్రబాబు నాయుడు తన రాజకీయ పరిణతిని చూపిస్తున్నారు. ఎన్నికలు ఇంకా నాలుగేళ్ల దూరంలో ఉండగా ఆల్రెడీ ఆయన జగన్ గురించి ఇలాంటి ప్రచారాన్ని పుష్కలంగా ప్రారంభించారు. ఈ ప్రచారం ద్వారా ప్రస్తుతం తన ప్రభుత్వ హయాంలో పెట్టుబడులు రాకపోవడానికి కూడా పారిశ్రామికవేత్తలలో జగన్ గురించిన భయమే కారణమన్నట్టుగా ఆయన చాటాలని ప్రయత్నిస్తున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు అనే హామీని యువతరానికి ఆకర్షణీయంగా వినిపించి చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. ఏడాది పూర్తయిపోయింది. డిఎస్సి రూపంలో పదహారు వేల ఉద్యోగాలకు పడిన అడుగు తప్ప ఇప్పటిదాకా ఒక్క ఉద్యోగ కల్పన కూడా జరగలేదు. పెట్టుబడులు తీసుకురాలేకపోతున్నారు. అయితే అధికారంలోకి వచ్చిన తొలినాటి నుంచి తమ వైఫల్యాలకు జగన్ కారణం అన్నట్టుగా మసిపూసి మారేడుకాయ చేయడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ మళ్ళీ జగన్ నెగ్గితే ఇబ్బంది కదా అనే భయంతో పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి రావడం లేదని ఆయన ప్రజలను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్నాళ్లు దఫదఫాలుగా సాగుతున్న ఈ విష ప్రచారం ఇప్పుడు ఫిక్కీ వేదిక మీదనే జరగడం విశేషం. ఎన్డీఏ ప్రభుత్వమే ఎప్పటికీ కొనసాగేలా చూసుకుంటాను, అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా, మళ్ళీ వైసీపీని రానివ్వను, కాబట్టి పెట్టుబడులు పెట్టండి చంద్రబాబు అంటున్నారు. తమాషా ఏంటంటే జగన్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది కనుక తాము పెట్టుబడులు పెట్టబోము అని ఫిక్కీ నుంచి ఎవరూ చెప్పనే లేదు. కానీ చంద్రబాబు మాత్రం ఇలాంటి మాటల ద్వారా వాళ్ళందరూ అదే ఉద్దేశంతో ఉన్నారనే భావనను ప్రజలలో కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది చాలా పెద్ద వ్యూహం. ప్రజలలో పది శాతం మంది ఇలాంటి ప్రచారాన్ని నమ్మినా సరే జగన్ను నామరూపాలు లేకుండా చేయవచ్చు అనేది ఆయన వ్యూహం. పైగా ఇలాంటి ప్రచారంతో పెట్టుబడులు తేలేకపోతున్న తన వైఫల్యాలను కూడా జగన్ మీదకి నెట్టేస్తున్నారు. ఒక్క దెబ్బకు రెండు పెట్టలన్నమాట. అయితే పారిశ్రామికవేత్తలు ఎప్పుడూ కూడా ప్రభుత్వాలు తమకు ఎలాంటి సదుపాయాలు, రాయితీలు కల్పిస్తున్నాయనే దానిని బట్టే నిర్ణయం తీసుకుంటుంటాయి. ఏ రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలు మారే అవకాశం ఉంటుందనేది పెట్టుబడిదారులకు తెలియని సంగతి కాదు. ప్రభుత్వాల నుంచి రాయితీ సదుపాయాలు, భూములు పొంది ఐదేళ్లు దాటినా కార్యకలాపాలు ప్రారంభించకుండా నాటకాలు ఆడే వాళ్లకు తప్ప ప్రభుత్వం మారుతుందనే భయం మరొకరికి అనవసరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కానీ చంద్రబాబు వ్యూహాలే ఈ విషయంలో పైచేయి సాధించేలా కనిపిస్తున్నాయి.